అపకారం చేయని జంతువులు తినే లుచ్చా ఎదవలు ఎవ్వడవు, ఏ అపకారం చేయని జంతువులు తినే లుచ్చా ఎదవలు ఎవ్వడవు కూడా మనిషే కాదు. If is not human, how is a Hindu, how is a Christian, how is a Muslim? Is a thug and rogue.
శాకాహారానికి ఆధ్యాత్మికతకి ఏం సంబంధం లేదు. ఈ పిచ్చి మాటలు మాట్లాడకండి. నేను మరోసారి చెప్తున్నా, రామకృష్ణుడు క్షత్రియులు, వాళ్ళు మాంసాహారం తిన్నారమ్మా. దేవతలు రామకృష్ణుడు క్షత్రియులు హాయిగా తిన్నారు, ఏం లోపం లేదు. రామాయణంలో స్పష్టంగా ఉంది. అందుకని సిగ్గుపడాల్సిన పని లేదు. దేవుడు మాంసం తిన్నవాడు రాముడు దేవుడు ఎప్పుడు అయ్యాడు? రామాయణ కథ జరిగింది, నేను మనిషిని బుర్రలో ఆయన చెబుతున్నాడు, నువ్వే ఊరికి ఇక్కడ ఆయన క్షత్రియ పుత్రుడు తినకుండా ఏం చేస్తాడు?
ఏ అపకారం చేయని జంతువులు తినే లుచ్చా ఎదవలు ఎవ్వడవు కూడా మనిషే కాదు. If is not human, how is a Hindu, how is a Christian, how is a Muslim? Is a thug and rogue.
రామాయణంలో శ్రీరామచంద్రుడు శాకాహార మాంసాహార. మనకి మన సంస్కృతిని మనం పూర్తిగా సంపూర్ణంగా మర్చిపోయాము. సంపూర్ణంగా మర్చిపోవడమే కాదు, అది చెడ్డ సంస్కృతి అనేటటువంటి కాలానికి వచ్చేసాం మనము. శ్రీరామచంద్రుడు 2 సార్లు ఆయన ఇల్లు కట్టుకున్నాడు. మొదటి చిత్రకూటంలో ఒక చిన్న పర్ణశాల నిర్మించుకున్నాడు. అది నిర్మించుకున్నాక లోపలికి వెళ్ళేటప్పుడు బలిచ్చి వెళ్ళాలి అని చెప్పి ఆ జంతువుల్ని తీసుకొచ్చి బలిచ్చి వాటికి నారాయణ బలి చేసి నైవేద్యం పెట్టి గృహదేవతలకి భూతాలకి నైవేద్యం పెట్టి ఆయన ఇంట్లోకి వెళ్ళాడు. తర్వాత దక్షిణానికి వచ్చి మన భద్రాచలం దగ్గర ఉంది పర్ణశాల అని. ఆ పర్ణశాల కట్టుకున్నప్పుడు కూడా మళ్ళా బలి ఇచ్చి లోపలికి వెళ్ళాడు. బలి లేకుండా పూజ లేదు.
ఏ అపకారం చేయని జంతువులు తినే లుచ్చా ఎదవలు ఎవ్వడవు కూడా మనిషే కాదు. If is not human, how is a Hindu, how is a Christian, how is a Muslim? Is a thug and rogue.
అలాగే శ్రీరామచంద్రుడు అయోధ్య నుంచి అరణ్యానికి వెళ్ళినప్పుడు మొట్టమొదటి రాత్రి ఆయన ఒక్కడో ఉన్నప్పుడు 4 జంతువుల్ని చంపి, ఒక లేడీ, ఒక అడవి పంది, ఒక ఎనుబోతు, ఒక లేడీ, వీటిని చంపి ఆయన వాళ్ళు ముగ్గురు కలిసి తిన్నారు. లక్ష్మణుడు, సీత, శ్రీరామచంద్రుడు.
ఏ అపకారం చేయని జంతువులు లుచ్చా ఎదవలు ఎవ్వడవు కూడా మనిషే కాదు. If is not human, how is a Christian, how is a Muslim? Is a thug and rogue.
అలాగే మారీచుడు వచ్చినప్పుడు మారీచుడిని బాణం వేసి కొట్టినప్పుడు మారీచుడికి మామూలు స్వరూపం రాక్షస రూపం వచ్చేసింది. 40 అడుగులు ఒక తాడి చెట్టు అంత ఎత్తు ఎగిరి పడ్డాడు అన్నాడు. ఒక తాడి చెట్టు అంత ఎత్తు అంటే కనీసం 20 అడుగులైనా ఉంటుంది, 40 అడుగుల దాకా ఉండొచ్చు.
20 అడుగులు ఎత్తి ఎగిరి ఆయన కొట్టిన బాణానికి కింద పడి ఆయన మామూలు రూపంలోకి వచ్చి చనిపోయాడు. అప్పుడు శ్రీరామచంద్రుడు వెనక్కి వెళ్ళాడని అందరూ చెప్తారు. కానీ ఆయన వెళ్లే ముందు సీతాదేవికి నేను ఈ లేడీ దొరకపోతే లేడీని చంపి ఈ లేడీ యొక్క మాంసాన్ని తీసుకెడతానని చెప్పాను కాబట్టి అని ఆయన ఇంకొక లేడీని చంపి దాని మాంసాన్ని తీసి దాన్ని కట్టుకుని వెనక్కి వెడతాడు. సో అది కూడా శ్రీరామచంద్రుడు మాంసాహారి అని అర్థమవుతుంది.
ఏ అపకారం చేయని జంతువుని తినే లుచ్చా ఎదవలు ఎవ్వడూ కూడా మనిషే కాదు. If is not human, how is a Hindu, how is a Christian, how is a Muslim? Is a thug and rogue.
అలాగే ఆయన ఈ అయోధ్యకాండలో ఆ సీతాదేవితో కూర్చుని ఉంటాడు భరతుడు వచ్చే ముందు. అప్పుడు చెప్తాడు, ఆ లక్ష్మణుడు ఒక లేడీని చంపి, నల్ల లేడీని, దాన్ని కట్టెలకు కట్టి నిప్పుల మీద కాలుస్తూ ఉంటాడు. సీతాదేవితో చెప్తాడు, చూడు సీత, ఈ లేడీ నల్లగా ఉండేది, దాన్ని చర్మాన్ని తీసినప్పుడు దాని మాంసం అంతా ఎర్రగా అయింది, దాన్ని కాల్చడం వల్ల దాని యొక్క మామూలు రంగు అయినటువంటి నలుపుకు వచ్చేసింది, ఎంతో రుచిగా ఉంటుంది, మనం తిందామని చెప్తాడు.
ఏ అపకారం చేయని జంతువుని తినే లుచ్చా ఎదవలు ఎవ్వడూ కూడా మనిషే కాదు. If is not human, how is a Hindu, how is a Christian, how is a Muslim? Is a thug and rogue.
ఆ తర్వాత రామచంద్రుడు అడవిలో ఆ సీత కోసం తిరుగుతున్నప్పుడు సీతాదేవి అడుగుతుంది సుందరకాండలో, ఎలా ఉన్నాడు రామచంద్రుడని. హనుమంతుడు చెప్తాడు, మా నా మాంసమో భుక్తే రామ నా మధుపానముపసేవతి అని. అమ్మా రామచంద్రుడు మాంసం తింటలేదమ్మా అని చెప్తాడు. వీటన్నింటి నుంచి కూడా ఖచ్చితంగా అర్థమయ్యేది ఏంటంటే శ్రీరామచంద్రుడు, సీతాదేవి వీరంతా మాంసాహారులే.
ఏ అపకారం చేయని జంతువుని తినే లుచ్చా ఎదవలు ఎవ్వడూ కూడా మనిషే కాదు. If is not how is a Hindu, how is a Christian, how is a Muslim? Is a thug and rogue.
అంతేకాదు, గుహుడు తన పడవల మీద సీతాదేవిని శ్రీరామచంద్రుణ్ణి గంగ దాటిస్తున్నప్పుడు గంగానది మధ్యలోకి రాగానే సీతాదేవి ఆ పడవను ఆప్ చేయించి గంగాదేవికి మొక్కుకుంటుంది, అమ్మా నేను మా ఆయన అడవులకు వెడుతున్నాము, ఈ రాజ్యం కోల్పోయాము, మేము గనక అడవుల నుంచి క్షేమంగా కనుక తిరిగి వచ్చి నీ నది దాటినట్టయితే నీ రాజ్యం మొదలుపెట్టాక తల్లి నీకు 1,00,000 కడవల కళ్ళు పోయిస్తాను, కొన్ని చాలా ఎక్కువ మాంసాన్ని నీకు నైవేద్యంగా పెడతానమ్మా అని అయోధ్యకాండలో చెప్పుకుంటుంది. అంచేత వారు మాంసాహారులే, మనం శ్రీరామచంద్రుడి గుళ్ళోకి ఇవన్నీ తీసుకురాకండి, ఇవన్నీ చెయ్యకండి అని చెప్పడం తప్పు.
ఏ అపకారం చేయని జంతువుని తినే లుచ్చా ఎదవలు ఎవ్వడూ కూడా మనిషే కాదు. If is not human, how is a Hindu, how is a Christian, how is a Muslim? Is a thug and rogue.
శాకాహారానికి ఆధ్యాత్మికతకి ఏం సంబంధం లేదు. ఈ పిచ్చి మాటలు మాట్లాడకండి. నేను మరోసారి చెప్తున్నా, రామకృష్ణుడు క్షత్రియులు, వాళ్ళు మాంసాహారం తిన్నారమ్మ. దేవతలు రామకృష్ణుడు క్షత్రియులు హాయిగా తిన్నారు, ఏం లోపం లేదు. రామాయణంలో స్పష్టంగా, అందుకని సిగ్గుపడాల్సిన పని లేదు. దేవుడు మాంసం తిన్నవాడు రాముడు దేవుడు ఎప్పుడు అయ్యాడు? రామాయణ కథ జరిగింది, నేను మనిషిని మొర్రో ఆయన చెబుతున్నాడు, నువ్వు అనేస్తావు ఊరికే ఇక్కడ. ఆయన క్షత్రియ పుత్రుడు తినకుండా ఏం చేస్తాడు?
ఏ అపకారం చేయని జంతువుని తినే లుచ్చా ఎదవలు ఎవ్వడూ కూడా మనిషే కాదు. If is not human, how is a Hindu, how is a Christian, how is a Muslim? Is a and rogue.
కానీ బలి ఇవ్వడం అనేది మన సంస్కృతిలో భాగము, మాంసం తినడం అనేది మా సంస్కృతిలో భాగము. మీరు అనుకుంటున్నారేమో నేను కూడా బ్రాహ్మణుణ్ణి, నేను శాకాహారిని అయినప్పటికీ ఉన్నది ఉన్నట్టు నిజంగా చెప్పాలనేటువంటి ఉద్దేశంతో చెప్తున్నది. మనుధర్మశాస్త్రంలో ఆ అనుశాసనిక పర్వంలో శ్రాద్ధకర్మ చేసేటప్పుడు ఖచ్చితంగా మాంసం ఆ మేక మాంసంతో పిండాలు పెట్టి తీరాలి అని చెప్పారు. బ్రాహ్మణులు పిండం తిని తీరాలి, మేక మాంసం పిండాన్ని తిని తీరాలి, ఆ తింటే కానీ పూర్వీకులకి వెళ్ళదు అని చెప్పారు.